నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో ఐపీఎల్ బెట్టింగ్ కి పాల్పడుతున్న ముఠాని కోవెలకుంట్ల పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కోవెలకుంట్ల సీఐ హనుమంత నాయక్ కథనం మేరకు కోవెలకుంట్ల పట్టణానికి చెందిన వడ్డే రఫీ, రాజారెడ్డి, సురేష్ బాబు, వినోద్ కుమార్ ఆరు మంది ముఠాగా ఏర్పడి ఐపీఎల్ బెట్టింగ్ ను కోవెలకుంట్ల భార్గవ్ లాడ్జ్ వెనుక ఖాళీ స్థలంలో నిర్వహిస్తున్నారు. గుజరాత్ టైటాన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్ ఆన్లైన్లో ఆడుతుండగా ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ కుమార్ ఆధ్వర్యంలో ఆరు మంది వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 4,10,000 రూపాయల ఏడు సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్టుగా కోవెలకుంట్ల ఎస్ఐ మల్లికార్జునరెడ్డి తెలిపారు.
జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలోని కోయిలకుంట్ల సర్కిల్లో మనం క్రికెట్ బెట్టింగ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3:30కి గుజరాత్ టైటాన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ అనే జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించి మనం పక్కా ఇన్ఫర్మేషన్ తోటి భార్గవ్ లాడ్జ్ దగ్గర ఒక ఆరుగురు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని ఇన్ఫర్మేషన్ బేస్ మీద మనం రైడ్ చేశాము. వీళ్ళ ఆరుగురిని లైవ్లో మనం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక ₹4,10,000 క్యాష్ మరియు ఒక సెవెన్ మొబైల్స్ని ఈరోజు మనం సీజ్ చేశాము. అలాగే వీళ్ళపైన గేమింగ్ యాక్ట్ సెక్షన్స్తో పాటు కొత్తగా బిఎన్ఎస్ చట్టంలోని ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా మనము దీంట్లో పెట్టడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే, వీళ్ళు ఫిజికల్గా మనీతో పాటు కొన్ని క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి ఈ బెట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. మా దర్యాప్తులో ఒక రెండు బెట్టింగ్ యాప్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారని తెలిసింది. దీనికి సంబంధించిన యాప్స్కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఈ కేసులో చేర్చాము. One of the agent has been arrested. ఇప్పుడు మీరు చూసిన అక్యూజ్డ్లో వన్ ఆఫ్ the agent మనకి అరెస్ట్గా కూడా అయ్యారు. సో ఇంకా టోటల్ నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ ఎవరైతే ఈ యాప్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, మనకి ఈ కేసులో టోటల్ 11 పీపుల్ ఉన్నారు. 11 పీపుల్లో సిక్స్ మెంబర్స్ని మనం ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. సో ఇందాక మేము చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి వీళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈ ఐపీఎల్ సీజన్లో ఏవైతే ఉన్నాయో, దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ తీసుకుంటున్నాము. తీసుకునేసి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్స్కి మనం లెటర్స్ పెట్టి, వీళ్ళు ఏదైతే ఈ అమౌంట్ క్రికెట్ బెట్టింగ్కి యూజ్ చేశారో ఈ యాప్స్ ద్వారా, ఇదంతా కూడా అమౌంట్ ఫ్రీజ్ చేసి తర్వాత మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా మనం చేస్తున్నాము. నెక్స్ట్ అలాగే ఈ క్రికెట్ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ నంద్యాల పోలీస్ తరఫున it's a strict warning. మీరు యాప్స్ యూజ్ చేసినా, వెబ్సైట్స్ యూజ్ చేసినా, మేము ఐపీ అడ్రస్ ద్వారా కానీ, మీరు ఏమన్నా మాస్క్ చేసినా కానీ ఐపీ అడ్రస్ మేము పట్టుకుంటాము. We have the technology. అలాగే యూత్కి మరీ మరీ చెప్తున్నా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.